హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to TS news updates. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరి కోసం కూడా అదిరిపోయే భారీ శుభవార్త అయితే వచ్చేసిందనమాట. చేయూత పెన్షన్ లబ్ధిదారులకు గుడ్ న్యూస్ చెప్పబోతోంది తెలంగాణ ప్రభుత్వం. అదేవిధంగా పెన్షన్ను 4000 రూపాయలకు పెరగబోతున్నట్లు కూడా ఒక అప్డేట్ రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ పెన్షన్ ఎప్పటి నుంచి పెంచుతారు, మరి పెంచిన పెన్షన్ని ఏ నెల నుంచి పంపిణీ చేస్తారు, కొత్త పెన్షన్స్ కోసం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలాంటి ప్రూఫ్స్ అనేది ఉంటే మనకి తొందరగా పెన్షన్ అనేది రావడం జరుగుతుంది అన్న పూర్తి సమాచారం ఈ రోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా బోగస్ పెన్షన్లు అరికట్టడంలో ప్రభుత్వం కూడా చాలా కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకోబోతోందని చెప్పి ఒక అప్డేట్ కూడా రావడం అయితే జరిగిందనమాట. మరి దీని అందరికీ సంబంధించి పూర్తి సమాచారాన్ని ఈ రోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియోని ఎవరైనా మొదటిసారిగా చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు అందజేస్తూ ఉంటానండి. తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రకటించిన 6 గ్యారంటీ పథకాల్లో అత్యంత ముఖ్యమైన హామీల్లో ఒకటైన సామాజిక భద్రతా పెన్షన్ల పెంపును త్వరలోనే అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. ప్రస్తుతం ఉన్న పరిస్థితులను క్షుణ్ణంగా పరిశీలిస్తూ 2026 సంవత్సరం నుంచి ఈ యొక్క పెన్షన్లు పెంచాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకుందనమాట. ఈ యొక్క పెన్షన్స్ అనేవి 6 గ్యారంటీలు అతి ముఖ్యంగా ఉన్నాయండి. చేయూత అనేది 6 గ్యారంటీల్లో భాగంగా ఉందన్నమాట. ఇప్పటికే రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా పరిమితిని పెంచిన ప్రభుత్వం అదేవిధంగా ఇప్పుడు తాజాగా ఈ యొక్క పెన్షన్స్ని పెంచుతామని చెప్పేసి ఒక అప్డేట్ తీసుకురావడం జరిగిందండి. అదేవిధంగా కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూసే వారందరి కోసం కూడా పెన్షన్ కోసం అప్లై చేసుకునే విధానాన్ని కూడా తీసుకురాబోతుందన్నమాట. పెన్షన్ పెంపును అమలు చేస్తూ రాష్ట్ర ఖజానాపై అదనపు భారం పడినా కానీ ఆర్థిక శాఖ అధికారులు లోతుగా అధ్యయనం చేయబోతున్నారండి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో పెన్షన్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 11,635 కోట్లు కేటాయించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం అన్ని రకాల పెన్షన్లు పెంచితే ఈ మొత్తం దాదాపు 22,000 కోట్లకు చేరే అవకాశం ఉందని చెప్పి ప్రాథమికంగా అంచనా అయితే జరుగుతూ ఉందన్నమాట. అయితే ఇప్పుడు పెన్షన్ మొత్తాన్ని 5,000కు పెంచాలా లేకపోతే 1000 రూపాయలు పెంచాలా అనే దానిపైన అధికారులు చర్చించడం అయితే జరుగుతుందన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 44 లక్షల మందికి పైగా పెన్షన్దారులు ఉన్నారండి. ప్రస్తుతం అమలవుతున్న పెన్షన్ల విధానం ప్రకారం వివిధ వర్గాలకు వేరువేరుగా యొక్క పెన్షన్స్ అనేవి అందుతున్నాయన్నమాట. సాధారణ పెన్షన్లు, వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, నేతన్నలు, గీత కార్మికులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, ఎయిడ్స్ బాధితులు, ఇలా వీరందరికీ కూడా నెలకి 2016 రూపాయల చొప్పున ఈ యొక్క పెన్షన్ అనేది లభిస్తుంది. దివ్యాంగుల పెన్షన్కి సంబంధించి ఎవరైతే వికలాంగులు ఉంటారో వారికి సంబంధించి 4016 రూపాయల చొప్పున పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. డయాలసిస్ రోగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు వ్యాధి యొక్క తీవ్రతను బట్టి 5,000 నుంచి 10,000 రూపాయల వరకు పెన్షన్ అనేది అందుతుందన్నమాట. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని బట్టి ఈ 2600 రూపాయల పెన్షన్ని 4000 రూపాయలకి పెంచాలి. అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్ మొత్తాన్ని 6000 రూపాయల వరకు పెంచుతాము అని చెప్పేసి మరి ప్రజలకైతే హామీ ఇవ్వడం జరిగిందనమాట. నిత్యావసరాలు, వైద్య ఖర్చులు పెరిగిన ఈ నేపథ్యంలో లబ్ధిదారులందరూ కూడా ఎప్పుడెప్పుడు ఈ యొక్క పెన్షన్ మొత్తాన్ని పెంచుతారా అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులందరూ కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ భారీ ఆర్థిక భారాన్ని కొంతవరకు తగ్గించుకోవడానికి ప్రభుత్వం కొన్ని రకాల సంస్కరణలు అమలు చేయాలని చెప్పి చూస్తుందన్నమాట. అంటే ఈ యొక్క పెన్షన్ను పెంచే ముందు ప్రభుత్వం చాలా కఠినంగా నిర్ణయాలు తీసుకోబోతోందండి. అంటే ఆధార్ సీడింగ్, బయోమెట్రిక్ విధానాలను కఠినంగా అమలు చేయడం ద్వారా బోగస్ పెన్షన్లు అడ్డుకట్ట వేయవచ్చు అని చెప్పి ఆలోచిస్తున్నారన్నమాట. అంటే ఎవరైతే ఆధారు మరి మనకి కేవైసీలు చేసుకుంటారో, అదేవిధంగా మన రేషన్ కార్డుకి బయోమెట్రిక్ విధానం ద్వారా కేవైసీ కంప్లీట్ చేసుకుంటారో, అలా చేయటం వల్ల బోగస్ పెన్షన్లన్నీ కూడా అడ్డుకట్ట వేయవచ్చు అని చెప్పి అధికారులు ఆలోచనలో ఉన్నారనమాట. ఇలా చేయటం వల్ల చాలా వరకు అనర్హతగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారి పెన్షన్ అనేది కూడా కట్ అయిపోయే అవకాశం అయితే ఉందన్నమాట. దీంతో పాటుగా కొత్త పెన్షన్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఆ దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారండి. దీంతో పాటుగా కొత్త పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఇటీవల కొత్త రేషన్ కార్డులు జారీ చేసిన ప్రభుత్వం ఈ నేపథ్యంలో కొత్తగా పెన్షన్లకి అర్హులైన వారందరి దగ్గర నుంచి కూడా దరఖాస్తులు తీసుకోవడానికి సిద్ధంగా ఉందన్నమాట. ఈ ప్రక్రియ ద్వారా అర్హులైన కొత్త లబ్ధిదారులు కూడా పెన్షన్ అనేది అందడానికి వీలవుతుందన్నమాట. త్వరలోనే మరి యొక్క పెన్షన్ని పెంచాలి అని చెప్పేసి ఆలోచనలో ఉంది తెలంగాణ ప్రభుత్వం. ఈసారి పెన్షన్ కనుక పెంచితే తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్ పెంచడం వల్ల 2000 రూపాయలు 4000 రూపాయలు పెన్షన్ అవుతుందన్నమాట. అదేవిధంగా వికలాంగులకి ఇచ్చేటటువంటి 4016 రూపాయల పెన్షన్ వచ్చేసి మనకి దగ్గర దగ్గరగా 6000 రూపాయల వరకు పెన్షన్ అనేది పెంచడం అయితే జరుగుతుందన్నమాట. పక్క రాష్ట్రాల్లో పెన్షన్ ఏ విధంగా అయితే వస్తుందో అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా పెన్షన్ని భారీగా పెంచాలి అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. పెన్షన్ ఎప్పుడెప్పుడు పెంచుతారా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారండి. ఈ నేపథ్యంలో ఇచ్చిన 6 గ్యారంటీల్లో ప్రధాన హామీగా ఉన్న యొక్క పథకాన్ని తొందరగా ప్రారంభించాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేయడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే చేయూత పెన్షన్ ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్నారో అన్ని రకాల అర్హతలు ఉన్నవారు తప్పనిసరిగా యొక్క డాక్యుమెంట్స్ అనేవి సిద్ధం చేసి పెట్టుకోవాలండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా వృద్ధాప్య పింఛన్ కోసం అప్లై చేసుకునే వారికి ఖచ్చితంగా మీ దగ్గర ఈ యొక్క ఆధార్ కార్డులో 60 సంవత్సరాలు అనేవి నిండి ఉండాలన్నమాట. ఇలా అయితేనే మీకు ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి అర్హులైతే అవుతారు. దీంతో పాటుగా వితంతు పెన్షన్స్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారి భర్త యొక్క సర్టిఫికేటు, ఒంటరి మహిళలకు సంబంధించి ఒంటరి మహిళల యొక్క సర్టిఫికేట్ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మీరు సిద్ధం చేసి పెట్టుకోవడం వల్ల ఎప్పుడైతే దరఖాస్తులు స్వీకరిస్తారో అప్పుడు మీరు వెంటనే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.